నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ధ్యానానికి కూర్చోబోయే ముందు భోజనం చేయొచ్చా, ధ్యానం తర్వాత చేయొచ్చా, ఎలా ఉంటే ధ్యానం బాగా కుదురుతుంది అనే దాని మీద ఈ వీడియో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా పది మందికి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ కామెంట్ని తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ రెగ్యులర్గా చేసేవాళ్ళు ఎర్లీ మార్నింగ్ నాలుగున్నర ఆరు, మళ్ళా సాయంత్రం నైటు తొమ్మిదిన్నర పది ఇట్లా చేస్తూ ఉంటారు. అయితే ఆ సమయంలో మనం ఏం ఆహారం తీసుకోం. మరి కొంతమంది మధ్యాహ్నం టైంలో చేస్తూ ఉంటారు. మధ్యాహ్నం టైంలో చేసేవాళ్ళు ఖచ్చితంగా భోజనం చేసి కనుక ధ్యానానికి కూర్చుంటే ఖచ్చితంగా నిద్ర వస్తుంది. కాబట్టి ధ్యానానికి కూర్చోబోయే ముందు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. కాకపోతే ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి ధ్యానానికి కూర్చుంటే అద్భుతంగా కుదురుతుంది, మంచి అనుభవాలు వస్తాయి. తిని కూర్చుంటే నిద్ర వస్తుంది. కాబట్టి ధ్యానానికి ముందు కూర్చోవడానికి ముందు ఏమీ తీసుకోకూడదు. ధ్యానం నుంచి లేచిన తర్వాత, ధ్యానంలోంచి బయటకు వచ్చిన తర్వాత మనం ఆహారం తీసుకోవచ్చు. ఒకవేళ తినవలసి వస్తే ధ్యానానికి తినదానికి మధ్య కనీసం గంట గంటన్నర గ్యాప్ ఉండాలి. అలా ఉంటే ఇబ్బంది ఉండదు. తిన్న వెంటనే అంటే ఖచ్చితంగా నిద్ర వస్తుంది. ధ్యానంలోంచి లేచిన తర్వాత తినచ్చు. ధ్యానానికి ముందు మాత్రం ఒక గ్లాసు మంచినీళ్ళు తీసుకొని కూర్చుంటే బాగుంటుంది. ఇంకా రాత్రి సమయంలో మనం తొమ్మిది గంటలు ఆ ప్రాంతంలో ధ్యానానికి కూర్చునేవాళ్ళు కొంచెం ఏడున్నర ఎనిమిది మధ్యలోనే భోజనం చేసేసి ధ్యానానికి కూర్చుంటే బాగుంటుంది. తొమ్మిది గంటలప్పుడు తిని తొమ్మిదిన్నరకి అలా కూర్చుంటే మాత్రం మళ్ళా నిద్ర వస్తుంది. ఒక్కోసారి ఎక్కువ తీసుకుంటే ఆహారం నిద్ర కూడా సరిగ్గా పట్టదన్నమాట. కాబట్టి ధ్యానానికి ముందు అంటే రాత్రి సమయంలో చేసేవారు ఏడున్నర ఎనిమిది మధ్యలోనే భోజనం చేసేయండి. ఇక ఆహార పదార్థాలు వచ్చేసరికి కొంచెం లైట్గా తీసుకుంటే మంచిది. ఎందుకంటే మితాహారం చాలా మంచిది ధ్యానులకు. కాబట్టి ఈ విషయాలను గుర్తించుకొని ధ్యాన సాధకులు అందరూ కూడా మితాహారం తీసుకుంటూ ధ్యానానికి కూర్చోబోయే ముందు ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా ఒక గ్లాసు మంచినీళ్ళు తాగి ధ్యానానికి కూర్చుంటే అద్భుతంగా కుదురుతుంది. మంచి ఆనంద స్థితిని మనం పొందవచ్చు. ప్రతిరోజు ఒకే సమయాన్ని ఒకే ప్రదేశాన్ని కేటాయించుకొని చేయటం వల్ల కూడా చాలా మంచి ఉపయోగం ఉంటుంది.